అలా తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయి, తెలంగాణ వస్తే మన ఉద్యోగ అవకాశాలు వస్తాయి, నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయని చెప్పి ఆ రోజు ఎంతో మంది విద్యార్థులు చాలా మంది రోడ్ల మీదకి వచ్చి చదువుకోకుండా తెలంగాణ ఉద్యమం చేశాం. ఆ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది 1200 మంది విద్యార్థి అమరులు అయ్యారు. తెలంగాణ ఉద్యమంలో చెల్లపల్లి పోయినాం, చెంచల్ కూడా పోయినాం, మస్తు దెబ్బలు తిన్నాం, చాలా పోరాటాలు చేసినాం. అయినా కానీ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి విద్యార్థి నాయకులకు ఈరోజు గవర్నమెంట్ అనేది గుర్తించలేదు. చాలా మంది ఇక్కడ ఉన్నారు, మా బాలరాజు నాయక్ అని ఉన్నాడు, ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది, మార్కెట్ కమిటీ చైర్మన్, అయినా కానీ రాలేదు. అంటే చాలా మంది ఉన్నారు విద్యార్థి నాయకులు. కాబట్టి పెద్దలు నాయిని నరసింహారెడ్డి సార్ ఉన్నాడు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం రాకముందే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి బోర్డులు పెట్టించినటువంటి ఎంపీ గారు ఉన్నారు. దయచేసి మీరందరూ ఉద్యమకారుల ఆవేదన గుర్తించి, అదేవిధంగా ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమంలో చాలా మంది ఉన్నారు, అందులో క్రియాశీలకంగా పనిచేసినటువంటి విద్యార్థులను గుర్తించి వాళ్లకు ఏదైనా భారతదేశంలో అప్పుడు బ్రిటిష్ వాళ్ళని పరిపాలించిన సందర్భంలో భారతదేశం కోసం ఎవరైతే పోరాటం చేసారో వాళ్ళని ఎట్లయితే గుర్తించారో అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలని చెప్పి మీ అందరికీ సభా వేదిక తెలియజేసుకుంటూ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.